Welcome to Pura Local News. BJP బిఆర్ఎస్ కలిసి ఎమ్మెల్సీలు గెలిచారని మంత్రి పొన్నం ప్రభాకర్ అనడం రాజకీయంగా దిగజారు మాటలే అని కరీంనగర్ మాజీ మేయర్ సునీల్ రావు అన్నారు. కరీంనగర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 3 ఎమ్మెల్సీ స్థానాలలో ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీ పోటీ ఇయ్యలేదని ఎద్దేవా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి 3 సభలు పెట్టినా కూడా ఓడిపోయారంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీని తిరస్కరిస్తున్నారని ఎద్దేవా చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మంత్రి స్థాయిలో ఇలా దిగజారుడు మాటలు మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు.